అన్న జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటున్నారు. అన్నివ్వండి, ఏం కాదు, జై భీమ్ అన్నివ్వండి, నో ప్రాబ్లం. మీరేమనాలి తెలుసా? జై భీమ్కు పైన ఒకడు ఉన్నాడు, నా రాజు, my king అని చెప్పండి. ఆ భీమును నిలబెట్టింది నీ రాజు. ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు. రూతు పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు. He was a practicing Christian. ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు. ఆయన ఒకరోజు 3 లక్షల మందితో కలిసి నేను బాప్తిజం తీసుకుంటాను అని చెప్పి ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే, బిషప్ గారు దానికి కావాల్సినటువంటి పనులన్నీ, వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు. నెహ్రూ గారు ఫోన్ చేసి, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట, ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోద్దని చెప్పాడు. చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి, మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు. ఒక పక్క ఇంకొక ఆయనేమో గోసి కట్టుకుని నిరాహార దీక్షకి వెళ్ళాడు. ఏమని, నువ్వు వెళ్తే ఏ మతానికైనా వెళ్ళు, కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని. ఆయన నన్ను అత్తే నాకేంటి, నేను యేసు ప్రభువుని అనుసరిస్తా అని చెప్పాడు. యేసు ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. ఇది నేను కొత్తగా చెప్పేది కాదు, ఇది హిస్టరీ, this is history. ఆ జై భీమ్ వాళ్ళకి తెలీదు. చెప్పండి, వెళ్ళి ధైర్యంగా చెప్పండి. ఆయన మనము కాదంటే, మనము చీత్కరిస్తే మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు, నువ్వు ఓడరా నన్ను ఆహ్వానించేదే, నేనే కొత్త మతం పెడతానని చెప్పి బౌద్ధంలోకి వెళ్ళి బౌద్ధంలో కొత్త మతం స్థాపించాడు. ఆ మతం ఏంటనుకుంటున్నారు? క్రైస్తవమే. బౌద్ధంలో కులం ఉంటుంది, బౌద్ధంలో అనేక రకాలైనటువంటి, ఇప్పుడు వజ్రయాన తీసుకోండి, మహాయాన తీసుకోండి, హీనయాన, అన్ని యానాల్లో కూడా వేరు వేరు మత సంబంధమైనటువంటి పనులు ఉంటాయి. ఈయన అవన్నీ తీసేసి యేసు ప్రభువు చెప్పినటువంటి విలువలతో బ్రతికే ఒక కొత్త మతాన్ని స్థాపించాడు. That is ఈ రోజు ఉన్నటువంటి భారతీయ నవయాన బుద్ధిజం. అది ఇంకేదో కాదు, క్రైస్తవమే. కాకపోతే వాళ్లకు క్రీస్తు తెలియదు, విలువలు మాత్రం తెలుసు. నీ పని, యూనివర్సిటీల్లో చదువుతున్న నీ పని, అరే బాబు బాగానే ఉంది కానీ దీనికి మూలం ఏంటో తెలుసా? My king అని చెప్పాలి. నా రాజు, ఆయన కారణంగానే భీమ్ ఉన్నాడు అని చెప్పాలి. అది నీ పనే. సంస్కృతులు నీ ముందు డెవలప్ అవుతాయి, సంస్కృతులు నీ ముందు షేప్ చేసుకుంటాయి. ఆ సంస్కృతులను చెరపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం నీ పని. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ కొరింథీ 10:3 నుంచి చదవండి. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు యూనివర్సిటీలో ఉన్నా, నువ్వు ఇక్కడున్నా, నువ్వు రాజమండ్రిలో ఉన్నా, నువ్వు హైదరాబాద్లో ఉన్నా, నువ్వు ఢిల్లీలో ఉన్నా, నువ్వు షికాగోలో ఉన్నా, ఎక్కడున్నా సరే you are in a war. నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు, అది నీకు తెలియదు అంతే. నువ్వు ఏ క్షణమైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని రాజుగా అంగీకరించావో, ఏ క్షణమైతే ఆయనకు అలీజెన్స్, నమ్మకత్వాన్ని నువ్వు చాటావో, ఆ రోజు నుంచి నువ్వు యుద్ధంలోనే ఉన్నావు. మేము శరీరధారులమైనను శరీర ప్రకారం నడుచుకొనము గాని మా యుద్ధోపకరణములు దేహ సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలునంత బలము కలవై ఉన్నవి. అర్థమైందా? You need to be equipped like that. ఆ విధంగా నిన్ను నువ్వు బందోబస్తు చేసుకోవాలి. ఆ విధంగా సిద్ధపాటు నీకు కలిగి ఉండాలి. ఏంటి ఇప్పుడు ఏంటి ప్రవీణ్ వచ్చాడు, ఆయన దూరం నుంచి పిలుస్తే ఈయన వచ్చి ఏంది యుద్ధం చేయండి, కొట్లాడండి. No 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 no, అది కాదు నేను చెప్పేది. నీ యుద్ధములు శరీర సంబంధమైనవి కావు అని చెప్తున్నాను. నీ కొట్లాట కట్టెలతోనో కర్రలతోనో కత్తులతోనో బాంబులతోనో కాదు. ఏంటవి? దేవుని జ్ఞానమును అడ్డగించు ప్రతి తర్కము వితర్కములను చెరపట్టి. చదుమా చదువు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. వితర్కములను, దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను, భావజాలం అది, అదొక భావజాలం. మన శత్రువు షెడ్డి వేసుకునే ఆర్ఎస్ఎస్ోడు కాదు, నో, నిక్రోడు కాదు. మన వాడి వెనుక పనిచేస్తున్నటువంటి భావజాలం. మన శత్రువు బ్రాహ్మణుడు కాదు, బ్రాహ్మణుడు మంచోళ్ళు. నేను చూడండి సద్బ్రాహ్మణుడు కూర్చున్నాడు, ఆయన బ్రాహ్మణుడు చెప్పాడు నాకు. మరి బ్రాహ్మణుడు మంచోడు, బ్రాహ్మణుడు కాదు సమస్య, ఆయన వెనుకున్నటువంటి ఆ భావజాలం. ఏంటా భావజాలం? నువ్వు స్త్రీవి, నువ్వు తక్కువ, నువ్వు ఫలానా కులంలో పుట్టావు, నువ్వు తక్కువ, నేను తలను, నేను దేవుడు. ప్రతి భావజాలాన్ని చెర్రపట్టి ఎక్కడికి తీసుకురావాలి? నీ రాజు కాళ్ళ దగ్గరికి తీసుకొని రావాలి. That is what you need to do. అది నువ్వు చేయాల్సిందే. హల్లెలూయా. నీ పని అది, నీ పని అది. ఒకవైపు హలాలా అంటారు, ఇంకొక వైపు హలాలా అంటే వాళ్ళు వేసుకునేటటువంటి బుర్కాలు, నికాబు, హిజాబు వగైరా వగైరా. నీ ప్రభు అంటాడు, నేను కప్పింది కప్పుకో చాలు, నేను కప్పింది కప్పుకో. కొన్ని సంస్కృతులు నువ్వు విప్పు అంటాయి, కొన్ని సంస్కృతులు నువ్వు కప్పుకో అంటాయి. నీ రాజు అంటాడు, నువ్వు ఎలా ఉన్నా నా బిడ్డవే. హల్లెలూయా.
నువ్వు యూరోప్లో పుట్టావా, అక్కడ దుస్తులు వేసుకున్నావా, నా బిడ్డవే. నువ్వు పాకిస్తాన్లో పుట్టావా, అలాంటి బుర్కా వేసుకున్నావా, నా బిడ్డవే. You are my daughter, నా బిడ్డవు నువ్వు. నీ రాజు కథ వేరు, ఈ రాజ్యాల కథ వేరు. దయానంద సరస్వతి గారు ఒకరోజు అన్నారు, నీకు గనక ఒకరోజు కాదు, ఆయన వేదాలకు వ్యాఖ్యానం రాశాడు. వేదములు మాత్రమే నమ్ముతాడు ఈయన. ఈయనేమన్నాడు అని అంటే, నీ భర్త గనక నిన్ను వదిలేసి దూరదేశాలకు పనికి వెళ్తే ఆయన వచ్చే వరకు నువ్వు నీ మరిదితో కానీ, నీ భర్త పెద్ద అన్నతో కానీ, లేకపోతే నీకు నచ్చిన వాడితో నువ్వు ఈయన కోసం ఒక పండంటి బిడ్డను కని మంచిగా ఆయనకు గిఫ్ట్ ఇవ్వచ్చు అని చెప్పాడు. ఏం రాజ్యం కడుతున్నారు, ఏం రాజ్యం కడుతున్నారా మీరు? మామూలు రాజ్యమా ఇది? ఆయన ఎక్కడి నుంచి కోట్ చేస్తున్నాడు? మనుస్మృతి నుంచి కోట్ చేస్తున్నాడు. ఎక్కడి నుంచి కోట్ చేస్తున్నాడు? ఆయన వేదాల్లో నుంచి కోట్ చేస్తున్నాడు. దీన్ని ఏమని పిలుస్తారు? నియోగ పద్ధతి. మీ స్క్రీన్ మీద కనిపిస్తోంది, నియోగ అని పిలుస్తారు. అంటే ఒంటికి మంచిగా నెయ్యి రాసుకుని ఎవరితో అయినా సరే ఒక సంవత్సరం తగ్గకుండా, ఒక సంవత్సరం ఎక్కకుండా కాపురం చేసి మంచి పండంటి బిడ్డను నీ భర్తకు నువ్వు బహుమానంగా ఇవ్వచ్చట. సనాతనం ఇది. ఇది నేను చెప్పింది కాదు, సనాతనం ఇది. నీ భర్త చనిపోయాడనుకో, అలాగే చేయొచ్చు. నీ వంశాంకురముగా పెంచుకోవటానికి ఒకరిని నీ పొరుగింటోడితోనో నీ ఎదురింటోడితోనో వాళ్ళతోనో వీళ్ళతోనో కనొచ్చు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆ కన్నోడికి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ ఇవ్వటానికి వీల్లేదు. ఆ పురుషునికి ఏం రెస్పాన్సిబిలిటీ లేదు. ఏంటిది? ఇది సనాతనమా ఇది? నీ రాజేం చెప్పాడు? No, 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 చక్కగా పెళ్ళి చేసుకో. పెండ్లి, వివాహం, ఆస్తిలో హక్కు, బిడ్డకు పేరు, బిడ్డకు తండ్రి, ప్రతి ఒక్క విషయంలో సమానమైనటువంటి అధికారం. ఇది నీ రాజు కట్టే రాజ్యం. ఈ రాజ్యానికి ఆ రాజ్యానికి ఎక్కడన్నా పొంతనుందా? దేవుని రాజ్యం. అలా ఈ దేశంలో మనం నియోగ వ్యవస్థను రూపుమాపాం. మనం రూపుమాపాం. నీ రాజు, your king రూపుమాపాడు. లేకపోతే ఈ రోజు కూడా మన బతుకులు అవే. అమెరికా వెళ్ళిపోగానే ఈయన పక్కన జంప్, కువైట్ వెళ్ళిపోగానే జంప్. క్రైస్తవ జీవన విధానంలో దీనికి అనుమతి లేదు. ఒకవేళ అలాంటి ప్రాక్టీసెస్ మన మధ్యలో ఉంటే, ఒకవేళ అలాంటి ప్రాక్టీసెస్ మన మధ్యలో ఉంటే it is not acceptable. అవి దేవుడు అంగీకరించనివి.
సో నీ రాజు కట్టే రాజ్యములోనికి, నీ రాజు చేస్తున్నటువంటి నూతన కార్యములోనికి, నీ రాజు క్రొత్త ఆకాశము క్రొత్త భూమి సృజిస్తూ ఉంటే క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని పొందాలన్నటువంటి ఈ వాగ్దానమును కలిగి ఉండటానికి ఐదు వాగ్దానాలు, ఒకే వాగ్దానము ఐదు రకాలుగా చేసినటువంటి వాగ్దానాలు నేను వివరించాను. 1 నోవహు, 2 అబ్రహాము, 3 ఇశ్రాయేలు, 4 ప్రవక్తలు అనగా క్రీస్తుకు ముందున్నటువంటి ప్రవక్తలు, 5 స్వయంగా తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తులో నూతన నిబంధన. ఆ నూతన నిబంధనలో మనమందరం ఇప్పుడు దేవుని పిల్లలం. We are justified because of our king. మన రాజు రాజ్యములో భాగముగా, మన రాజు రాజ్యములో భాగమైన కారణం చేత మనమిప్పుడు నీతిమంతులం, మనమిప్పుడు దేవునికి సరైన పిల్లలం, మనమిప్పుడు దేవుని సొత్తు, మనమిప్పుడు నూతన ఇశ్రాయేలు. క్రొత్త సృష్టి పొందుట ఎందే కాని సున్నతి పొందుట ఎందైనను పొందకపోవుట ఎందైనను ఏమీ లేదు. మతం కాదు, నా బిడ్డలు, నా పిల్లలు అని చెప్పి నీ రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని ఆయన కడుతున్నాడు. తల వంచుకోండి. ప్రార్థన.